చెప్పాలి.
ముక్కల
చెప్పు స్వామి, సంతోషమేనా చెప్పాలి.
ఉలకల కాటారు మరియు వరకల మేత్ర మరియు నందు భక్తోరు మరియు నాగభైర్యులు మరియు గుంపు సింతలు మరియు గుమటాలు మరియు జోడు సింతలు మరియు జోవారులు మరియు యాదిరెడ్డి తల్లి ఇరవై 10,000 చూడు. హవుల్ల మంద మరియా గోవుల్ల మంద మరియా తండ్రి శంకరుడా తల్లి పార్వతి 10,000 చూడు. తని బ్రహ్మదేవ అతని విష్ణుదేవ అతని లక్ష్మీదేవి ఇతని సరస్వతి 10,000 చూడు. ఆకాశమందు ఏలేడిదాన అమ్మ వాకండ జ్యోతి భూలోకమందు ఏలేడిదాన అమ్మ బూతులు సకాయ 10,000 చూడు. కాపు వారికి కన్న కొడుకును చూడు, గొల్లవారికి ఇరుటాల పొందిన ఓ బాపనాది వదిన వన్న లక్కమ్మ 10,000 చూడు. ఆరుగురు కాపులారా 10,000 చూడు. ఈగల పడ్డ గంజి దాగి ఇల్లావరిస్తి, దోమల పడ్డ గంజి దాగి దొడ్డావరిస్తి, కంపడీగలు కొంపెడు దోమలు ముక్కల గంధమాల ఈపుల రాసపుండు. కిరుసేపులు పుట్టు గొంగాడి నాది ఏడు కొట్టుకొల్లు ఎలకోడి మంద ఎత్తన ఉలపాలు. మచ్చడి మా ఊరాల మౌరాల యొక్క 10,000 చూడు. నెత్తి ఎరకల పుట్టి నిలవంచ కొప్పు పుట్టె కావెల్లి పూలింకొంటి పెరిగే. బంగారు బాయి కానిపేట ఏడు వజనాల కింద కోటి పూజలు లగుదనే. నాదిలో పుట్టిన నది నల్ల పోసు 10,000 చూడు. అక్క ముత్యాల అక్క మూడాల 10,000 చూడు. పచ్చికుండ రంగం ఉదిరేని పట్టం లస్కర మహంకాళి 10,000 చూడు. ఏడేడు పాయల్ల ఏడు దుర్గమ్మ 10,000 చూడు. కలియోగం ఏరేటి నాది హక్క కాళీక 10,000 చూడు. హనవీర భద్ర వదిన భద్రకాళి 10,000 చూడు. అక్కమా కాళీ 10,000 చూడు. కోటొక్క వాక నూటొక్క నడుగు నాది. ఏదో గజల్లలాగా ముప్పందం వీరగోర ఎననాగ బంధం ఎడకంట వాళ్ళ దండ గడియాలు కొండ బోనాలు గండము తప్పితే వాకండ జ్యోతినాది. శుక్రకు చక్కని తుమాని కొండు తని అదిరెడ్డి తని నీల వేణి తెలుదారు బండ తందు పాలకొండు నవనాడి నడక 46 ముళ్ళు. మచ్చాసిమడము మరి కోనేరు నాది. కోనేరు దానము కొండల్ల పూజ గుణముల్ల దానము కులుతాయ పూజ నాది. ఇడమాయ సంఖ ఎండియ దోల కుడి సంఖ బంగారు దోల రాతొక్క గిరులు రాజాన లేదు కమ్మిలేని వెండి కుయ్యలేని గిర్రా. ఎడమన ఉన్న ఏటి మేడాల కుడిన ఉన్న బాలపౌరం బిక్కోరి నిలిసేది కొమురెల్లి కట్టు వాట పాటల కట్టు వైలేని కట్టు నాది. ఒంటి కాలువాని ఓదెల మల్లేసు నుండి పుట్టు ఉరువమ్ము మటు మైలార మందు మక్కరాజమురా. తురుకాల బట్టి నిండు పురుకాల చేస్తే నల్లటామును కోసి కందూరు చేసి వచ్చి బండారు చేస్తే బండారు తోడి వాసంత మాడితి. హతమాధవ సాని మామ మారబోయుడు ఆ 10,000 చూడు. ఏడు ఎరనాగమాల ఎనిమిది బంగారం తెస్తే తన మీద దేవరధన కోట మైసా 10,000 చూడు. ఆదరణ గట్టు ఆదరణ మైసో 10,000 చూడు. తల మీద ఉన్న ఒక్క కల మీద నాచారి 10,000 చూడు. ఈత కమ్మల ఇల్లు తాడి కమ్మల దల్లు. తాతమా తాత 10,000 చూడు.
అబ్బబ్బనాది నితీరకల పెట్టి నిలవంచకొప్పు ఏడంతరాల ఏది బోనం పోక 10,000 చూడు. ఆకుపచ్చ సీర వద్దాలైక ఈ ఏడిండ్ల చూగు జోగాటగతినే జోగేశమక బామూని రాజ 10,000 చూడు. కోటి మాయల్లో వాడ వల్ల పరశురాముడ 10,000 చూడు. వరి దొక్కలయ్య వరి సిడికలయ్య వరి చంపలేస 10,000 చూడు. సిగడి మాపురము శివాల గదే మన గోడాల రావి శ్రీయాల గౌరు 10,000 చూడు. నేటి కోయి రేగలార అవతారముల్ల వారి ఆనందం ఆనందమాని వారి అవతారముల్ల వారి అలనాడు నేను ముని గోరుడు అవతారం ఇచ్చి పోయినాక ఎన్నడురా నేను ఆగపెట్టింది మిమ్మల. గోరెడు కలిగిస్తేనే అవతారం ఎత్తుకోమన్న లేదురా ఆలేక లేదు.
అట్లే చెప్పినావు తల్లి, అట్లే చెప్పినావు.
అవతారం అలుకు మలుకు లేకుండా ఆనందం ఉంచుకున్నాను లేదురా ఆలేక.
ఆనందమే ఉంది.
ముది గోరుడు లేకలార చూడుండిరా. అవతారం నన్నెత్తుకుంటే మేము ఎత్తుకుంటున్నా లేకలేరు. అబ్బబ్బనాది నరలేని కదరా నరలోకముల్ల వారి ముందుతో వాళ్ళు నేను కలి చూపు తన్నరు ఆలేకలేరు.
చూడాలి తల్లి ముందు
కోట కొల్లారి అంత కలగా పాడుకుంటారు ఆనాది. నేటికి ఆనందం సకల సంతోషం ఉండే కోరిన గడియల్ల నాది కళ్యాణం ఎత్తుకుంటారు ఆ మీరు. నేటికి ఆనందము లేక కోరింది ఇస్త పండిర ఆనేరు. అబ్బనాది గోరెడు బండారి వాస కలబట్టుకొండిర ఆలేక.
నీ పెద్ద వాళ్ళ సంగతి ఏంటి తల్లి? పెద్ద వాళ్ళ సంగతి చెప్పు.
అబ్బనాది ముని గోరెడు లేక అవతారముల్ల అది
కన్ను పెట్టరా డాడీ.
అబ్బ లేక నాది గడియకొక అవతారం అవుతున్నది కదిలి లేక.
అదే ఎందుకైతుంది అట్లా మరి? ఇద్దరికైతే ఇద్దరికైతే
ముని గోరెడు లేక చూడు ఆడేటి అవకాశాలు కడవాడు కొన్ని లేకలారా అవతారముల్ల నాది గోరెడు పండు నిమ్మలతోటి కూడా కలదించుకుంట పొంది.
దించుకోవాలి, మంచిగా ఉంచాలి మరి ఆయన చదువు అన్ని.
ఆ బాపనాది ఓంకార పరుడు వరుణింగమయ్య జగదీర భద్ర బంగారు విడవ తల్లి గోవింద 10,000 చూడు. ఇరలోకమెల్లి ఇరవది రూడ రాడా 10,000 చూడు. ఈ ఇవుల్లో ఉన్న ఆమాయ శక్తి 10,000 చూడు. ఓ బాపనాది అవతారముల్ల వారి నన్నెత్తుకుంటే మిమ్మల్ని ఎత్తుకుంటారు ఆలేక నేరు. ఆనందముగ వారి నన్ను మరవకుండా అవతారం ఎత్తుకపోయిందిరా.
ఆ బాపనాది అవతారము లేక నాకు మరెప్పుడు కళ్యాణము కలుసుకుంటారు ఆలేక మీరు.
ఎప్పుడు చెప్తే అప్పుడే తల్లి.
ఆ బాపనాది నేను ఆనందమైన గడియల్లు పెట్టబోను లేక వైదల్లు లేవు పోయలేక అవతారముల కల కలిగిస్తే ఆనందం అనిపిస్తేనే అవతారం ఎత్తుకొని మీరు.
ఇప్పుడు ఎప్పుడు అనుకున్నావు తల్లి మళ్ళీ?
ఆ బాపనాది కలగలిగిన నాడు ఆనందం అనిపించిన నాడే అవతారం ఎత్తుకొని.
ఇప్పుడు మళ్ళీ సంవత్సరం అనుకున్నాం కదా మరి.
ఆ బాపనాది నేను ఆనందం ఉంచుకుంటా అవతారం చేపించుకుంటా పోయే.
ఆ చేయి తల్లి, మమ్మల్ని ఆనందం
ఆ బాపనాది
ఈ బాలలు ఇద్దరిని అయితే ఫస్ట్ మంచిగా చూడండి తల్లి, ఇద్దరికి కోపాలు అయితే ఎక్కువైతున్నాయి.